వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో రెండు మీరు ఎదురు చూస్తున్న పెద్ద అదృష్టాలండి. కానీ ఆర్ అనే వ్యక్తి ద్వారా మాత్రం ఒక పెద్ద ట్విస్ట్ అనేది మీ జీవితంలో జరగబోతోంది. ఈ వ్యక్తి వల్ల మాత్రం ఊహించని అదృష్టం, ఊహించనటువంటి శుభవార్త అయితే మీరు వినబోతున్నారనమాట. వృశ్చిక రాశి వారికి ఈ వీడియో మీ కంట పడింది అంటే కనుక నిజంగా భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉంది కాబట్టే ఈ వీడియో అనేది మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి వృశ్చిక రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి వీడియోకి లైక్ ఇవ్వండి. వృశ్చిక రాశి వారిని మనం గమనించినట్లయితే, వీరిని వ్యక్తిగతంగా చూసుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. అంతేకాకుండా ఎదుటి వారికి హాని చేయాలి, ఎదుటి వారి మనస్సుని బాధ పెట్టాలి, ఎదుటి వారు నాశనం అవ్వాలి అని చెప్పి ఎప్పుడూ కూడా కలలో కూడా ఆలోచించరు. వీరి యొక్క మాట తీరు కూడా చాలా మృదువుగా ఉంటుంది. ఎప్పుడో ఒకసారి కోపం వస్తే తప్ప ఆవేశం అనేది అంతగా బయటకి కనపడనివ్వరు. ముఖ్యంగా కొన్ని రకాలైన సమస్యలు, కొన్ని బాధలు ఈ మధ్య వీరిని చాలా ఇబ్బంది పెడుతున్నాయని చెప్పి చెప్పొచ్చు. కాబట్టే వీరి యొక్క మానసిక స్థితి కూడా మారింది అని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారిని ఎదుటివారు వాడుకొని వదిలేసేయడం అంటే ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఎదుటి వారికి ఏదన్నా అవసరాలు వచ్చినప్పుడు వీరి దగ్గరికి వచ్చి వారి యొక్క అవసరాలను తీర్చుకోవడం, మళ్ళీ వారి అవసరం తీరిపోయిన తర్వాత వీరికి ఏదన్నా అవసరం వచ్చినప్పుడు మాత్రం పూర్తిగా నిర్లక్ష్యంగా పట్టించుకోకుండా వదిలేసేయడం. ఇది వీరు కొన్ని సంవత్సరాల నుంచి జీవితంలో ఫేస్ చేస్తున్న ప్రాబ్లం. ఇలా ఎందుకు జరుగుతుంది అన్న విషయానికి వస్తే, వీరు ఎవరికైతే సహాయం చేస్తున్నారో, వీరు ఎవరికైతే ఉపయోగపడుతున్నారో వారు బయట వారు కాకపోవడం, వీరు వారిని వదిలిపెట్టలేకపోవడం, సొంత వారే పరాయి వాళ్ళలాగా వీరిని చూడడం. ఒక రకంగా వీరు అనుకునే మాట, వీరి యొక్క మనస్తత్వం ఏంటి అంటే, నా వాళ్ళే కదా, సరే నన్ను చూడకపోని, నన్ను పట్టించుకోకపోని, వారికి అవసరం వచ్చినప్పుడు నా బాధ్యత ప్రకారం నా వంతు కృషిగా నేను చేయవలసింది నేను చేస్తాను, ఇక పైన వారి యొక్క మంచి చెడు భగవంతుడే చూసుకుంటాడు అని చెప్పి ఈ ఒక్క మాట అనుకొని వారి వారికి కనుక ఏదన్నా సహాయం కావాలి అంటే అవతలి వారు వారి బంధువులైతే చాలు, వీరు వారి వల్ల ఎటువంటి నష్టాన్ని పొందినా వెనకడుగు వేయకుండా అవన్నీ మర్చిపోయి ముందడుగు వేసి మరీ వాళ్ళకి సహాయం చేస్తారు.
వృశ్చిక రాశి వారి దగ్గర ఉన్న వీక్నెస్ కూడా అదే అని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అతి మంచితనం. అలా అని చెప్పి వీరు పిచ్చివాళ్ళు ఏం కాదు, ఎవరి మాటలు పడితే వారి మాటలు నమ్మేవారు కాదు, అందరికీ సాయాలు చేసుకుంటూ పోయేవారు కూడా కాదు. వృశ్చిక రాశి వారు చాలా చాలా తెలివైన వాళ్ళండి. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే వృశ్చిక రాశి వారి దగ్గర తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీరికి తెలుసు ఎక్కడ లొంగాలో తెలుసు, ఎక్కడ తగ్గాలో తెలుసు, ఎక్కడ ఒక మెట్టు పైన నుంచోవాలో కూడా వీరికి తెలుసు. కాబట్టి కొన్ని కొన్ని పరిస్థితులు అనేవి వీరిని పెదవి దాటి మాట బయటకు రానివ్వకుండా అడ్డుకుంటూ ఉన్నాయి. పరిస్థితులన్నీ చక్కబడిన తర్వాత నాకంటూ ఒక టైం వస్తుంది, ఈ టైంలో నేను అప్పుడు చేయాల్సింది చేస్తాను అని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని అయితే అలా ప్రశాంతంగా ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా ఎదుటి వారి యొక్క మంచిని కోరుకోవడమే తప్ప ఎదుటి వారు మాత్రం వీరి మంచిని కోరుకోరు. అది వీరి యొక్క దురదృష్టం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక్కడ నేను మిమ్మల్ని నెగిటివ్గా ఆలోచించండి లేదా మీరు ఈ విషయాలన్నీ విని కృంగిపోండి అని చెప్పి అస్సలు చెప్పడం లేదు. ఎప్పుడైనా ఎదుటివారు మీకు హెల్ప్ చేయకపోయినా లేదా మిమ్మల్ని సరిగా పట్టించుకోకపోయినా, మీకు ఏ విధమైన సహాయం చేయడానికి ముందుకు రాకపోయినా, మీ వెనుక మాటలు మాట్లాడుతున్నా కూడా మీరు ఒక మెట్టు వారికంటే పైనే ఉన్నారు అన్న విషయాన్ని తెలుసుకోండి. ఎందుకంటే మన ముందుకొచ్చి మనతో మాట్లాడే ధైర్యం లేని వాళ్ళే మన వెనుక చెవులు కొరుక్కుంటూ ఉంటారు. మనం బాగుపడుతుంటే చూడలేని వాళ్ళే మన వెనుక గోతులు తవ్వుతూ ఉంటారు. కాబట్టి ఇప్పుడైనా కానీ కొన్ని విషయాల దగ్గర కొన్ని ఎక్కడ అంటే ముఖ్యంగా మీకు అన్నీ తెలుసు, అయినప్పటికీ కూడా ఇప్పుడు మీ యొక్క గ్రహస్థితి గతుల కారణంగా జరగబోతున్న మార్పులను ఆధారంగా తీసుకొని మీ యొక్క మానసిక స్థితిని ఈ విధంగా కనుక మార్చుకోగలిగినట్లయితే మీ జీవితం అదృష్ట మార్గాలలోకి అడుగు పెడుతుంది. ఆ మార్చుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే, ఎప్పుడైనా కానీ అవతలి వారు మీరు అవతలి వారికి పదిసార్లు సహాయం చేస్తే అవతలి వారు కనీసం మీకు నాలుగు సార్లైనా కానీ సహాయం చేయడానికి ముందుకు రావాలి. అలా రాకుండా వారి అవసరాలకి మాత్రమే మిమ్మల్ని వాడుకొని మిమ్మల్ని పక్కకు నెట్టేస్తున్నప్పుడు వారు మీ వారైనా కానీ వారితో మీరు వారితో ఎలా ఉంటున్నారు అన్నది ముఖ్యం కాదు, వారు మీతో ఎలా ఉంటున్నది అన్నదే మీరు చూసుకోండి. అక్కడ మీరు కూడా వారితో అలాగే ఉండండి. ఇకపై ఏ అవసరాలకి కూడా మీరు వారికి ఉపయోగపడవద్దు. ఎందుకంటే మనకి భగవద్గీతలోనే చెప్పారండి, ఎవరు మీతో ఎలా ప్రవర్తిస్తారో వారితో మీరు అలాగే ప్రవర్తించండి, ఇదే న్యాయం, ఇదే ధర్మం అని చెప్పి. కాబట్టి మీరు ఎప్పుడు మంచితనంగానే ఉంటే అవతల వారు మిమ్మల్ని పిచ్చివాళ్ళలాగా చూస్తున్నప్పుడు మీరు మంచితనంగా ఉండి ఉపయోగం ఏంటి? మిమ్మల్ని మీరు నష్టపరుచుకున్నట్లే కదా, మిమ్మల్ని మీరు దిగజార్చుకున్నట్లే కదా. కాబట్టి వారితో మీరు వారితో ఎలా ఉంటున్నారు కాదు, వారు మీతో ఎలా ఉంటున్నారో మీరు వారితో అలా ఉండండి. అక్కడితో ఆ చాప్టర్ క్లోజ్ అయిపోతుంది. ఇక నెక్స్ట్, ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి ఎప్పుడూ కూడాను. ఈ రోజుల్లో మన తన రక్త సంబంధం, బంధుత్వం, నా వాళ్ళు పరాయి వాళ్ళు ఇవన్నీ కూడా ఎక్కడ ఏ బంధాలలో కూడా వాస్తవాలు అనేవే లేవు. అంతా కూడా డబ్బు మీదనే నడుస్తుంది. అవునా కాదా? ఎస్ అంటే హండ్రెడ్ పర్సెంట్ నిజమక్క అని చెప్పి కామెంట్ చేయండి. ఇక్కడ ప్రజెంట్ అనేది కాస్త నలుగురిలో పలుకుబడి, వెనకమాల ఆస్తి, ముందు వాడు ఏ వృత్తిలో ఉన్నాడు, వాడు నెలకు ఎంత సంపాదిస్తున్నాడు, దీన్ని బట్టే సమాజం బయటకు వెళ్ళినప్పుడు మనకి విలువ గౌరవం అనేది ఇస్తుంది. కాబట్టి మీరు ఒకరి గురించి ఆలోచనలు మానుకొని మీరు పనిచేసే దాని మీదనే ధ్యాస పెట్టండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్ముకోకండి. ఎవరినైనా కానీ వీరు నా వాళ్ళే కదా అని చెప్పి మీ యొక్క పర్సనల్స్ ఏవైతే ఉన్నాయో, మీ యొక్క బలం కానీ మీ యొక్క బలహీనత కానీ, ప్రతి మనిషికి కూడా కొన్ని సీక్రెట్స్ అయితే ఉంటాయి. ఆ సీక్రెట్స్ కానీ ఏవైనా కానీ ఎదుటి వారికి పంచుకోవద్దు. వినేటప్పుడు బాగా వింటారు, మూడో వ్యక్తికి మేము చెప్పము అని చెప్పి చెప్తారు. కానీ రేపు ఏదైనా కానీ తేడా పడిందనుకోండి, మీ గురించి అవతలి వారికి చులకనగా చెప్పి మీ యొక్క పర్సనల్స్ అన్నీ అవతలి వారికి బాగా ఆరపెట్టి చెప్పి మరి మిమ్మల్ని బజారున పెడతారనమాట. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు, ఆఖరికి సొంత వాళ్ళని కూడా అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. వృశ్చిక రాశి వారు కుటుంబానికి చాలా వాల్యూనిస్తారు. భార్యా బిడ్డల్ని లేదా ఒకవేళ ఆడవారైతే కనుక భర్తను పిల్లలను చాలా జాగ్రత్తగా చాలా ప్రేమగా చూసుకుంటారు. చాలా కష్టజీవులండి. వీరి యొక్క జీవితం ఏమీ కూడా వడ్డించిన విస్తరాకేం కాదు. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు, బాధలు, సమస్యలు, ఒడిదుడుకులు అన్నింటినీ కూడా తట్టుకొని ఒక్కొక్క అవమానం అనేది పడుకుంటూ వచ్చి ఎవరి మనస్తత్వం ఎటువంటిది అని కూడా తెలుసుకొనే పెరిగారు వీరు. కానీ కొన్ని పరిస్థితుల వల్ల అప్పుడప్పుడు కూడా తలదించుకుంటున్నారు. అక్కడ అంటే ఒక మనిషి ఒక అడుగు అంటే పులి ఇప్పుడు ఒక అడుగు వెనక్కి వేసింది అనుకోండి, అది భయపడి వెనక్కి వేసినట్టు కాదు, అది ఇంకాస్త వేగంగా రావడానికి నాలుగు అడుగులు ముందుకు వేయడానికి ఒక అడుగు వెనక్కేస్తుంది. అలాగే మీ జీవితంలో కూడా ప్రస్తుతం అదే జరుగుతుంది. మీరు ఒక అడుగు వెనక ఉన్నప్పటికీ కూడాను మీరు వెనకున్నట్లు లెక్క కాదు. మీకు కలిసొచ్చే కాలం, కలిసొచ్చే సమయం అనేది ఖచ్చితంగా మీకు ఇప్పుడు స్టార్ట్ అవ్వబోతోంది. ఖచ్చితంగా మీ జీవితాలలో అద్భుతాలనేవి జరగబోతున్నాయి. కాస్తంత ఈ మధ్య మానసిక ఒత్తిడికి, కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలకు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. జస్ట్ సింపుల్గా ఇక్కడ మీరు ఆలోచించుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఇక్కడ జీవితాంతం అంటే ప్రతి మనిషికి కూడా ఒక ఆయువు ఉంటుంది. ఆయువు అంటే ఇన్ని సంవత్సరాలు జీవిస్తాడు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు. ఈ రోజుల్లో ఎనభై ఐదు, ఎనభై ఏళ్ళు బ్రతకడం అంటేనే చాలా గొప్ప విషయం అన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మనసులో ఉంచుకోండి. ఇది సత్యం కదా. మంచైనా చెడైనా మనిషి ఎంత గొప్పగా బ్రతికినా ఎంత గొప్పగా సంపాదించినా ఒకరోజు చనిపోక తప్పదు. కాబట్టి ఈ వాస్తవాన్ని తెలిసిన వారు జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ బ్రతుకుతారనమాట. ఆ వాస్తవాన్ని గ్రహించండి. కొంచెం బాధలని ఎక్కువగా ఆలోచించడాన్ని, అంతేకాకుండా ఎప్పుడూ కూడా దేని గురించైనా కానీ ఓవర్గా ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం మీకు వెన్నతో పెట్టిన విద్య లాంటిది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. కాబట్టి కాస్త డిప్రెషన్ల నుంచి బయటికి రండి, కాస్త బయట ఉన్న వెలుతురుని కూడా చూడండి. నాలుగు గోడల మధ్య కుమిలిపోయింది చాలు. మనిషి కన్న తర్వాత ప్రతి జీవికి ఏదో ఒక బాధలు ఉంటూనే ఉంటాయి, ఏదో ఒక సమస్యలు అనేవి ఉంటూనే ఉంటాయి. ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలా అని చెప్పి ఆలోచించుకుని తెలివిగా బయటపడాలి తప్ప, అయ్యో నాకు సమస్య వచ్చిందే అని చెప్పి ఏడుస్తూ కూర్చుంటే ఇంకో సమస్య వస్తుంది. కానీ వచ్చిన సమస్య అయితే మాత్రం పూర్తవ్వదు కదా, వెళ్ళిపోదు కదా. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న లాజిక్లు అనేవి తెలుసుకొని ప్రతి నిమిషం కూడా జీవితాన్ని సంతోషంగా ఆనందంగా ఎలా ఆస్వాదించాలి అనే విషయాన్ని తెలుసుకోండి. ఇక మిమ్మల్ని నమ్ముకొని పుట్టిన పిల్లల్ని, మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన మీ యొక్క జీవిత భాగస్వామిని సంతోషంగా ఉంచే ప్రయత్నం చేయండి. ఇక వృశ్చిక రాశి వారు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన మరొక విషయం ఏంటి అంటే కనుక, మీ యొక్క జీవితంలో మీ యొక్క బంధువులలో ఆర్ అనే వ్యక్తి ద్వారా మీకు ఒక పెద్ద ట్విస్ట్ అయితే ఇప్పుడు జరగబోతోంది. ఏం జరగబోతుందక్క ఆర్ అనే వ్యక్తి ద్వారా అంటే కనుక, ఈ ఆర్ అనే వ్యక్తి మీ యొక్క బంధువులలో ఒకరు. వీరేంటి అంటే గుంటకాడ నక్కల్లాగా మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం కొంటున్నారు, ఏం తెచ్చుకుంటున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, మీ ఇంట్లో ఏం చేసుకొని తింటున్నారు, ప్రతీది కూడా వారికి కావాలి. కానీ మీ ఎదురు మాత్రం చాలా మంచిగా అసలు మీ గురించి పట్టించుకోనట్లుగానే నటిస్తారు. మళ్ళీ అంతే ప్రేమగా మీ దగ్గరికి వచ్చి కూర్చుంటారు. మీరు చేసేవన్నీ కూడా తెలుసుకోవాలని చెప్పి ట్రై చేస్తారు. మీ యొక్క బలం బల బలహీనతలన్నీ తెలుసుకోవాలని ట్రై చేస్తారు. ముఖ్యంగా మీ ఇంట్లో వారిని వాడుకోవాలి అని చెప్పి ట్రై చేస్తారు. వాడుకోవాలి అంటే ఏదో ఒక పనికి కానీ, లేదంటే ఏదన్నా ఎక్కడికన్నా వెళ్ళి రావాలి అన్నా కానీ, ఏదన్నా వారి చేత పనులు చేయించుకోవడానికైనా కానీ అలా ఉపయోగించుకోవాలి అని చెప్పి చూస్తూ ఉంటారనమాట. ఇలా ప్రతి దానికి కూడా మీ నుంచి సహాయం పొందటమే చూస్తారు. ఇలా సహాయం పొంది అంతవరకు ఊరుకుంటే పర్లేదు. అలా సహాయాన్ని పొంది కూడా మళ్ళీ మీ గురించి నలుగురికి చెప్పడం, మళ్ళీ మీరు ఇలా అలా అని చెప్పి నలుగురిలో పోర్ట్రేట్ చేయడం, అంటే నలుగురిలో ఎదుర మిమ్మల్ని మీ యొక్క వాడు ఇట్లా, వీడు ఇట్లా, వీడు ఆ పని చేస్తాడు, ఈ పని చేస్తాడు, మంచోడు కాదు, ఇలా ఉన్న మాటలు లేని మాటలు చెప్పి ఒక చాడీలు లాగా మీ మీద చెప్పి మీ మీద పడి ఏడవటం. మీకు ఈ మధ్య ఈ యొక్క నరఘోష, నరదిష్టి అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటున్నాయి అన్నా కానీ, మీకు మనశ్శాంతి లేకుండా ఉండటానికి కారణం ఏదన్నా ఉంది అన్నా కానీ మెయిన్లీ ఈ ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తేనండి. ఈ ఆర్ అనే వ్యక్తి ద్వారా మీ జీవితంలో మీరు కనుక ఆ వ్యక్తి మాటలు నమ్మి మీ మంచి చెడులు చెప్పి మీ యొక్క పర్సనల్స్ కనుక షేర్ చేసి మేము ఇలా ఉంటున్నాం అలా ఉంటున్నామని మీ తెలివితేటలను కనుక వారి ముందు చెప్తే మీకు అవి జరగకుండా ఉండేలా చూసి వారి విషయంలో అవి అవి జరుపుకొని మీ విషయాలలో అవి జరగకుండా ఉండాలి అని చెప్పి భగవంతునికి కూడా ప్రార్థన చేసేంత చెడ్డ వ్యక్తులు వాళ్ళు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. అలా అని చెప్పి ఇక్కడ నేను ఆర్ అనే అక్షరం ఉన్న వాళ్ళందరూ కూడా చెడ్డవారని చెప్పి నేను చెప్పట్లేదండి. కాకపోతే మీరు గమనించుకోండి, మీకు వారితో ఉన్న పరిచయం, వారితో ఏర్పడిన బంధం, వారి ద్వారా మీకు భవిష్యత్తులో ఏదైనా నష్టాలు జరిగాయా, ఇటువంటివన్నీ కూడా మీరు క్యాలిక్యులేట్ చేసుకొని అవతలి వ్యక్తిని ఎంతవరకు నమ్మొచ్చు అనే పాయింట్ని ఆలోచించుకొని దాన్ని బట్టి మీరు ఒక అడుగు ముందుకు వేయండి. ఇది ఒక్కటి కనుక చూసుకోగలిగితే మీకు ఏ ప్రాబ్లం అనేది ఉండదు. లేకపోతే వారి వల్ల మాత్రం మీకు జీవితంలో చాలా సమస్యలు వచ్చే అవకాశం ఉందండి. మీరు వీలైనంత వరకు కూడా ఈ ఆర్ అనే వ్యక్తిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. నేను బంధం తెంపేసుకోండి అని చెప్పి చెప్పట్లా. ప్రతి మనిషికి కూడా ఒక లిమిట్ ఉంటుంది కదా, అలా లిమిట్లో ఉంచండి వారిని, అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు. ఇక ఒక వ్యక్తి ద్వారా మాత్రం మీకు ఊహించని అదృష్టం, ఊహించని శుభవార్త అయితే మీరు వినబోతున్నారు. అదేంటి అంటే కనుక మీ యొక్క కుటుంబ సభ్యులలోనే ఒకరు, మీ యొక్క రక్త సంబంధికులలోనే ఒకరు అనమాట. ఆ వ్యక్తి ద్వారా మీరు గతంలో కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న కష్టానికి ఒక ఫలితం అయితే ఏర్పడబోతుంది. అది ఏదైనా కానివ్వండి, ఇటు వృత్తిలోనైనా, ఉద్యోగంలోనైనా, వ్యాపారంలోనైనా, లేదా ఆ రక్త సంబంధం ద్వారా మీరు పొందిన సహాయం ద్వారైనా కానీ ఒక శుభవార్త, అది కూడా ధనానికి సంబంధించిన శుభవార్త అయితే మీరు వినబోతున్నారనమాట. ఈ ఈ శుభవార్త అయితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క సెప్టెంబర్ నెలాఖరు లోపు కల్లా తెలుస్తుంది. ఇక మీ జీవితంలో మీరు ఎదురు చూస్తున్న రెండు పెద్ద అదృష్టాలు ఏంటి అంటే కనుక, ఇవి మీకు ఎప్పటి నుంచో తీరని కోరికలు అన్నమాట ఈ అదృష్టాలు అనేవి. ఒకటి గోల్డ్, అంటే మాకు ఈ యొక్క బంగారం ఇంత ఉండాలి, కనీసం కొంచెం కొంచెమైనా కానీ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, ఇప్పుడు పెరుగుతున్న ధరలను బట్టి బంగారం అనేది చేయించుకోవాలి అనేది ప్రతి ఒక్క మనిషి ఆశ, కోరిక. కాబట్టి ఆ యొక్క కోరిక అనేది నెరవేర్చుకోవడానికి ఇప్పుడు మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీరు ఏదైతే ఆ యొక్క బంగారం కోసమైనా లేదా ఎక్స్ట్రా ఏదన్నా ప్రాపర్టీ కొనడానికైనా కానీ మనీని సేవ్ చేసుకొని ఉంచుకున్నారో దానికి మీరు బంగారానికి పెట్టుబడి రూపంలో పెట్టండి. ఆ ద్వారా అంటే ఆ పెట్టుబడి పెట్టిన ద్వారా మీకు అంతకు అంత లాభాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదైతే మీ లైఫ్లో జరుగుతుందండి. ఇది ఫస్ట్ అదృష్టం అనమాట. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక మీ యొక్క బిడ్డల ద్వారా ఒక గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారు. మీ పిల్లలకి అది ఉద్యోగానికి సంబంధించిందైనా, లేకుంటే పిల్లల చదువులో ముందుండటమైనా కానీ, లేదా పిల్లలకి ఏదన్నా హెల్త్ ఇష్యూ వచ్చి అది క్లియర్ అయిపోవడం కానీ, అలా బిడ్డలకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వింటారనమాట. ఇదైతే పక్కాగా జరిగి తీరుతుంది. ఈ యొక్క రెండు శుభవార్తలైతే మీరు ఎప్పటి నుంచో మీరు ఆశపడుతున్నారు ఇవి జరగాలి అని, ఆ ఆశ అయితే మీకు ఖచ్చితంగా తీరిపోతుందనమాట. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే వృశ్చిక రాశి వారికి ఈ మూడు రోజుల్లో కూడా మీకు వృత్తిపరంగానైనా, ఉద్యోగ పరంగానైనా, వ్యాపార పరంగానైనా, చిన్న పెద్ద బిజినెస్లు చేసుకునే వారికైనా కానీ చాలా అనుకూలంగా ఉంటుందండి. పెట్టుబడులు పెట్టిన దగ్గర కూడా ఊహించిన లాభాలు అయితే వస్తాయన్నమాట. ఎటువంటి ఇబ్బందులు అయితే ఏవి ఉండవు. కాకపోతే కొన్ని కొన్ని నష్టాలు అనేవి ఎదురైనప్పటికీ కూడాను ఇటు వచ్చిన లాభాలతోటి పోల్చుకుంటే కొంచెం లాభాల స్థాయి ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాని ద్వారా మీకు తృప్తి అనేది లభిస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవి కూడా డబ్బుకి సంబంధించి వస్తాయన్నమాట. ఆ యొక్క డబ్బుకి సంబంధించిన విషయాలలో కాస్తంత ఖర్చులు అనేవి తగ్గించుకుంటే మాత్రం మీకు అధిక లాభాలతోటి మీ యొక్క కుటుంబం అనేది ఎప్పుడూ కూడా చేతిలో డబ్బు నిల్వ ఉంటుంది కనుక కుటుంబ సమస్యలు కూడా చాలా వరకు తగ్గిపోతాయి. ఇక రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, ఇక రియల్ ఎస్టేట్ వారికి, వైద్య రంగంలో ఉన్నవారికి వీరందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా గతంలో కొన్ని ఎడబాట్లు, సరిగా పలుక్కోకుండా ఉండడం, సరిగా మాట్లాడుకోకుండా ఉండడం, ఒకరంటే ఒకరికి కోపం ఆవేశం ఉండటం ఇవన్నీ కూడా వచ్చాయి. కానీ ఇప్పుడిప్పుడే కొంచెం అండర్స్టాండింగ్ అనేది పెరుగుతుంది. అలాగే ఉండండి, మీ యొక్క బంధం అనేది ఖచ్చితంగా స్ట్రాంగ్ అవుతుంది. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వృశ్చిక రాశి విద్యార్థులు, ఈ యొక్క విద్యార్థులకి కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. విద్యార్థుల పరంగా చూసుకుంటే కొంచెం కష్టపడండి, కష్టపడితే ప్రతిఫలం అనేది డెఫినెట్గా మీకు అందుతుందన్నమాట. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. ఇక ఈ మూడు రోజుల్లో మీకు ప్రయాణాలు అనేవి అంతగా ఏమీ తగలకపోవచ్చు. ఆ చిన్న చిన్న ప్రయాణాలు అంటే అది వృత్తికి సంబంధించినవి అవుతాయి తప్ప ఎటువంటి పెద్ద పెద్ద ప్రయాణాలు అంటే దూర ప్రయాణాలు అయితే ఏవి ఉండవండి. ఇక మీకున్న నరదిష్టిని, మీకున్న గ్రహస్థితి గతులలో దోషాలను, మీకున్న జాతక దోషాలను, వాస్తు దోషాలను ఇవన్నింటినీ కూడా తొలగించుకోవడానికి ఇప్పుడు మీకు ఈ నవరాత్రులు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. ఈ నవరాత్రులలో అమ్మవారికి ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకోండి.
ఇంట్లో కుంకుమ పూజ చేసుకుంటే మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. కుటుంబంలో ఏర్పడుతున్న కలహాలకు కుంకుమ పూజతో ఒక ఫుల్ స్టాప్ అయితే పెట్టేసేయచ్చు. అంతేకాకుండా కుంకుమ పూజ చేసుకునే వారికి ఆరోగ్యం కూడా బాగుంటుందండి, మంచిగా ఉంటుంది. అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది దక్కుతుంది. ముఖ్యంగా కుంకుమ పూజ చేసుకునేటప్పుడు శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించుకుంటూ చక్కగా కుంకుమ పూజ చేసుకుంటే అనుకున్న సంకల్పం అనేది అనుకున్నట్లుగా ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క నవరాత్రులు అనేవి మీరు ఉపయోగించుకోండి, చేసుకోండి. ఎటువంటి దిష్టి దోషాలైనా ఎటువంటి కర్మదోషాలైనా అన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఇలా ఉంటే చాలండి, సరిపోతుంది. ఇక ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు వృశ్చిక రాశి వారికి. మరి వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.